శ్రీ మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు చేసిన గొప్ప పనుల్లో ఒకదాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అదే సిద్దాపురం ఎత్తిపోతల పథకం. అన్నా, ఇది కేవలం ప్రాజెక్టే కాదు, ఆత్మకూరు ప్రాంత ప్రజల ఎన్నో ఏండ్ల కల. గతంలో ఆత్మకూరు ప్రాంతంలో నీటి వనరులకు సంబంధించి ఒక్క ప్రాజెక్టు కూడా లేదు. కేవలం వర్షపు నీరు మాత్రమే ఆధారం. ఆత్మకూరు చెంతనే చెప్పుకోవడానికి కృష్ణమ్మ నది కనీసం బీడు భూములకు సాగునీరు కూడా అందించలేని దుస్థితి. ఈ ప్రాంత రైతులు, ఊరిని నమ్ముకుని బ్రతుకుతున్న ప్రజలు కరువు అనే మహమ్మారి వల్ల, నీటి కొరత వల్ల నష్టపోయేవారు. అప్పటి మాజీ మంత్రివర్యులైన బుడ్డా వెంగళరెడ్డి గారు సంకల్పించారు, ఎలా అయినా ఆత్మకూరు మండలానికి ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొని రావాలి అని. చివరకు 2006 ఏప్రిల్ 20వ తేదీన కాంగ్రెస్ ప్రభుత్వం శంకుస్థాపన చేసినప్పటికీ దాదాపు 12 సంవత్సరాల పాటు పట్టించుకున్న వారు ఒక్కరు కూడా లేరు. తరువాత ఎమ్మెల్యేగా గెలుపొందిన బుడ్డా రాజశేఖర రెడ్డి గారు తన తండ్రి ఆశయాన్ని నెరవేర్చడానికి ఈ ప్రాజెక్టు కోసం ఎంతో కృషి చేసి ప్రజలను కరువు నుంచి కాపాడాలనే ఉద్దేశంతో 116 కోట్ల ఖర్చుతో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి 2018 జనవరి 7వ తేదీన ఘనంగా ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఆ రోజు నుంచి ఈ ప్రాజెక్ట్ ని బుడ్డా వెంగళరెడ్డి ప్రాజెక్ట్ అని నామకరణం చేశారు. ఇక వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడంతో ప్రాజెక్ట్ ని పట్టించుకునే నాదుడే లేడు. సిద్దాపురం చెరువు కాస్త అడవిలా మారిపోయింది. మట్టి కట్టలు బలహీనపడ్డాయి, తూము గేట్లు మరమ్మతులకు గురయ్యి నీరు వృధా అయింది. అటు రైతులకే కాదు ప్రజలకి కష్టాలు మొదలయ్యాయి. ఎప్పుడైతే సిద్దాపురం చెరువులో నీరు నిల్వ ఉంటుందో ఆత్మకూరులో త్రాగునీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇదంతా పాలకుల వైఫల్యం, నీరు నిల్వ చేయకపోవడమే దీనికి కారణం. మళ్లీ తిరిగి పూర్వ వైభవం రావాలన్నా, రైతుల కష్టాలు పోవాలన్నా, ప్రజలకు నీటి కొరత దూరం అవ్వాలన్నా మరెందుకు ఆలోచించడం? సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, బుడ్డా రాజన్నను గెలిపించుకుందాం, శ్రీశైలాన్ని కాపాడుకుందాం.